హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ వీడియోలో వచ్చేసి నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే రాగి సంగటిని అయితే చూపించబోతున్నాను. దానికి కాంబినేషన్గా పచ్చిమిర్చి చట్నీని కూడా ప్రిపేర్ చేస్తున్నాను. దాన్ని కూడా మీతోటైతే షేర్ చేస్తాను. ఈ రాగి సంగటిని నేను చేసినట్లుగా తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయగలరు, అంత టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా పచ్చిమిర్చి చట్నీని వేసుకొని అందులో నెయ్యి వేసుకొని తిన్నాము అంటే టేస్ట్ అయితే ఇంకా మనం చెప్పాల్సిన పని అయితే ఏమీ లేదు. ఈ విధంగా చేశారు అంటే ఎవరైనా ఈజీగా చేసేస్తారండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఈ రాగి సంగటిని అయితే కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కుక్కర్లో వద్దు అనుకుంటే రైస్ గిన్నెలోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక కప్పు వరకు రైస్ని తీసుకొని ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ని తీసుకొని మనం ఎంత క్వాంటిటీలో రైస్ తీసుకున్నామో సేమ్ క్వాంటిటీలో ఒక కప్పు రైస్కి ఒక కప్పు రాగి పిండిని తీసుకొని ఇందులో ఒక గ్లాస్ వరకు అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ని వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలిపి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా ఈ కడిగి పెట్టుకున్న రైస్లోకి వాటర్ని యాడ్ చేసుకుందాము. ఒక కప్పు రైస్కి నేను ఇక్కడ 8 కప్పుల వాటర్ని కొలిచి బౌల్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని రైస్లో యాడ్ చేసుకొని రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్ రానిచ్చుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కాంబినేషన్గా పచ్చిమిర్చి చట్నీ అన్నాను కదా, దాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నింటినీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేనైతే బెండకాయలు, అలాగే పచ్చిమిర్చి, టమోటాలు, వంకాయలు వేసుకుంటున్నాను. కారానికి తగినట్టు పచ్చిమిర్చి పెద్దవి 2, టమోటాలు 2 వంకాయలు, ఈ విధంగా ఆనియన్ కూడా వేసుకుంటున్నాను. ఆనియన్ని మనం లాస్ట్లో చట్నీ అంతా అయిపోయిన తర్వాత వేసుకుంటాము. ఈ విధంగా వంకాయలు, బెండకాయల్ని కట్ చేసుకొని పచ్చిమిర్చిని కూడా ఒక కడాయిలో వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని కూడా వేసి లో టు మీడియం ఫ్లేమ్లో మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ మాడిపోనివ్వకుండా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి ఒక 3 రేకుల చింతపండు, అలాగే 4 రెబ్బల వరకు వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసి ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము.
ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని ఈ విధంగా టమోటాలని కూడా చాప్ చేసుకొని మెత్తగా మనం ఫ్రై చేసుకోవాలి. టమోటాలన్నీ మనకి మెత్తగా మగ్గిపోవాలి. పూర్తిగా మగ్గిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం టమోటాలని మగ్గించుకున్న తర్వాత వీటన్నింటినీ పూర్తిగా మనం చల్లారబెట్టుకోవాలి. ఈ విధంగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ విధంగా పచ్చిమిర్చి అలాగే వంకాయ ఇంకా వాటన్నింటినీ వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ కూడా వేసి కచ్చా పచ్చాగా మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న టమోటాలని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకున్న తర్వాత ఫైనల్గా ఆ ఉల్లిపాయను అయితే సన్నగా చాప్ చేసుకొని ఒక్క తిప్పు అయితే తిప్పుకోవాలి. మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ఒక్క పల్స్ ఇచ్చాము అంటే మనకి కచ్చా పచ్చాగా మెదుగుతాయి. చూడండి, ఈ విధంగా మనకి ఆనియన్ పీసెస్ అనేవి కనపడుతూ ఉండాలి. అంతే అండి. ఈ చట్నీ అయితే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇది దోశ, ఇడ్లీ అలాగే చపాతీ దేంట్లోకైనా సూపర్ అంటే సూపర్ కాంబినేషన్. స్నాక్స్, బోండాలు దేంట్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. నేను చేసినట్లుగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఈ చట్నీ అయిపోయేలోపు ఇక్కడ విజిల్స్ కూడా వచ్చాయి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు కుక్కర్ని ఓపెన్ చేసి చూస్తున్నాను. రైస్ అంతా మెత్తగా కుక్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు రైస్ అయితే మనకి మెత్తగా కుక్ అయిపోతుంది, ఎక్కడ పలుకు అనేది లేకుండా. ఈ విధంగా ఒక్కసారి మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ముందుగా మనం కలిపి పెట్టుకున్న రాగి పిండి ఉంటుంది కదండి, అది కొంచెం తిక్కుగా అయిపోతుంది. ఇప్పుడు మరొక కప్పు వాటర్ని అయితే వేసుకోవాలి. మొత్తం నేను ఇక్కడ 10 కప్పుల వరకు వాటర్ని యూస్ చేశాను. మీరు మరి కొంచెం గట్టిగా కావాలి అనుకుంటే 9 కప్పుల వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. 10 కప్పుల వాటర్ నాకు కొంచెం లూజుగా కావాలి కాబట్టి నేను 10 కప్పులు యాడ్ చేశాను. లేదు అనుకుంటే మీరు ఒక కప్పు తగ్గించుకోవచ్చు. మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఈ విధంగా ప్లేట్ పెట్టేసి హై టు మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అయితే మనం కుక్ చేసుకోవాలి.
ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత ఇంకొక 5 మినిట్స్ మనం ఈ విధంగా కలుపుకుంటూ మనం మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాము అంటే అడుగంటుకోకుండా ఈ పిండి అంతా బాగా కుక్ అవుతుంది. పచ్చివాసన ఎక్కడా లేకుండా నీట్గా కుక్ అయిపోతుంది. చూడండి, అంతే, మనకి ఇంక రాగి సంగటి అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా రాగి సంగటిని చేసుకొని అందులోకి పచ్చిమిర్చి చట్నీని అలాగే నెయ్యి వేసుకొని తిని చూసి మీకు ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.